Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. చూసేయండి, మన పాలమూరు మహబూబ్ నగర్ డిస్టిక్లో పాలమూరు అంటాం కదండి మహబూబ్నగర్ను. ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడైతే పిల్లల మర్రి అనగానే అసలు చాలా ఉత్సాహం ఆనందం ఉండేది. ఇప్పుడు వచ్చేసి పిల్లల మర్రి అనే పేరు మెల్లమెల్లగా కనుమరుగవుతుందండి. కాకపోతే మళ్ళీ పురావస్తు శాఖ వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని డెవలప్ చేస్తున్నారని విన్నాము. చూసేయండి ఫ్రెండ్స్, మన పాలమూరులో ప్రసిద్ధిగాంచిన పిల్లల మర్రి దగ్గర ఉన్న ఎగ్జిబిషన్లో ఇవన్నీ మనము ఎప్పుడో మేమైతే చిన్నప్పుడు చూసామండి. మళ్ళీ మా బాబు వెళ్ళారు, వీడియో తీసుకొచ్చారు కాబట్టి నాలాగా చాలామంది ఎప్పుడో చూసిన వాళ్ళు ఇప్పుడు చూడని వాళ్ళు అందరూ చూస్తారు అనే ఉద్దేశంతో మన Women Development Society YouTube ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి చూసేసి రండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడో కాదండి, మన మామ్నార్లో పాలమూరులో. పాత వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది. చూడండి friends, please like, share, subscribe and support చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.